వారం కింద బీహార్లో ఓటర్ అధికారి యాత్ర పేరు మీద ప్రచారం షురూ చేసి తిరుగుతుండు కదా హస్తం పార్టీ లీడర్ రాహుల్ గాంధీ సారు. బీహార్లో ఓట్ల జాబితాలో ఉన్న తప్పులను ఎత్తి చూపెట్టినట్టు ఉంటది, రాబోయే ఓట్ల కోసం ప్రచారం చేసినట్టు ఉంటదని చెప్పి ఆర్జేడీని ఇంకొన్ని పార్టీలను పొత్తు కలుపుకొని తిరుగుతా ఉండు. అయితే ఆడొక తాన పెట్టిన సభల ఒకలెనక ఇంకోళ్ళు స్పీచ్ ఇచ్చిర్రు. ఇక స్పీచ్లు ఒడిచిపోయినాక విలేకరులు ప్రశ్నలు ఎత్తుంటారు కదా, ఇక అదే పని మొదలుపెట్టిరు. కేంద్రంలో కమలం పార్టీ వాళ్ళకు మద్దతు ఇస్తున్న లోక్ జనశక్తి పార్టీ లీడరు చిరాగ్ పాస్వాన్ గురించి మీరు ఏమనుకుంటున్నారని తేజస్వి యాదవ్ సార్ను ఓ విలేకరి అడిగిండు. ఇక దానికి ఇట్లా జవాబిచ్చిండు.
चिराग पासवान से अगर आप आ, सवाल जो पूछ रहे हैं, हम इस पे कोई टिप्पणी नहीं करेंगे, लेकिन उनको सलाह जरूर देंगे, हमारे बड़े भाई जल्द से जल्द शादी कर लें।
ఆ ఆయన గురించి చెప్పేదే ఉంటది, సీటు కిందికి నలభై రెండు ఏళ్ళు వచ్చినాయి, ఇప్పటికన్నా పెళ్లి చేసుకోమని సలహా ఇత్తా అని గిట్లా చెప్పి మైకు రాహుల్ సారి చేతికిచ్చిండు. అయితే నా పక్కకే యాభై ఐదేళ్ళు దాటినా ఇంకా పెళ్లి కాని పెద్ద ప్రసాద్ ఉన్నాడన్న సంగతి మర్చిపోయినట్టుండు ఈ తేజస్వి యాదవ్ సారు. ఇక ఎట్లయినా నా మీద పంచులు ఎత్తారు అనుకుండో ఏమో, ఆయన మీద ఆయన్నే సెల్ఫ్ పంచ్ చేసుకుంటూ రాహుల్ సారు గిట్లా.
मेरे लिए भी एप्लीकेबल है, मेरे लिए भी एप्लीकेबल है।
అది నాకు కూడా వర్తిస్తుంది, అందుకే దబ్బున సంబంధం చూసి పెళ్లి చేయమని లాలు అంకుల్కు చెప్పినా అని నవ్వుకుంటా కవర్ చేసిండు. రాహుల్ సార్కి ఇంకా పెళ్లి కాలేదన్న సంగతి చాలా మంది లెక్క తేజస్వి సార్ కూడా మర్చిపోయినట్టుండు. అప్పట్లో చాలా మాట్లాడుకునేది కానీ ఇప్పుడు అంతా మర్చిపోయినట్టే అయింది.